కొంగునాడు ఫుడ్ ఫెస్ట్ ఫుడ్ లవర్స్ కోసం హోటల్స్, రెస్టారెంట్స్ ఫుడ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నాయి. హైదరాబాద్ బంజారాహిల్స్ రాడిసన్ బ్లూ ప్లాజాలో కొంగునాడు ఫుడ్ ఫెస్టివల్ను తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి జయేషన్ రంజన్ ప్రారంభించారు. తమిళనాడు సాంప్రదాయ వంటకాలు అందుబాటులో ఉంచామన్నారు.
ఇవాళ హైదరాబాద్లో రాడిసన్ ప్లాజా బ్లూ హోటల్లో తమిళనాడుకి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఫుడ్ ఫెస్టివల్ మొదలవుతా ఉంది. తమిళనాడు గురించి మనందరికీ తెలుసు. ఆ రాష్ట్రంలో కూడా వేరే వేరే ప్రాంతాలు ఉన్నాయి. సో ఒక ప్రాంతాలని కొంగనాడు అంటారు. అంటే కోయంబత్తూరు, సేలం, తర్వాత అక్కడ ఉన్నటువంటి అంబూరు ఆ ప్రాంతానికి చెందిన వంటకాలు అవి అన్నీ అక్కడ కూడా మనకు ఒక రాడిసన్ హోటల్ ఉంది. సో ఆ రాడిసన్ హోటల్ నుంచి చాలా పేరు పొందిన తమిళ్ షెఫ్ ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు. అండ్ ఇక్కడ జిఎం జోషి గారు ఉన్నారు, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. ఆయన <clears throat> వలన ఒక చాలా మంచి, ఒక చాలా క్రియేటివ్ ఫుడ్ ఫెస్టివల్ ఇక్కడ ఏర్పాటు చేశారు. సో హైదరాబాద్లో ఇదే ప్రత్యేకత ఉంది. మనము ఒక రకంగా చూస్తే ఇది చాలా చాలా కాస్మోపాలిటన్ పట్టణము. అన్ని ప్రాంతాలకి, అన్ని రాష్ట్రాలకి చెందిన ఇక్కడ జనాభా ఉంది. అండ్ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన వంటకాలు ఎప్పుడైనా అప్పుడప్పుడు చాలా తిలకరించుకోవాలి. బట్ వేరే వాళ్ళకి కూడా ఆ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ప్రాంతం నుంచి వచ్చిన ఏదైనా వంటకాలు ఉంటే వాటిని కూడా అప్పుడప్పుడు వాళ్ళు చూస్తూ ఉండాలి. సో ఈ రోజు కూడా మనము చూస్తున్నాము, ఈ ఫుడ్ ఫెస్టివల్ ఈ రోజు నుంచి మొదలైనప్పటికీ కూడా చాలా రెస్పాన్స్ చాలా ఫుల్గా ఉంది. అండ్ హైదరాబాద్లో బాగా ఆసక్తి కలిగిన ఇట్లాంటి ఫుడీస్ అంటాము, వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమానికి బాగా మద్దతు.